హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇదేంటో తెలుసా అండి? talimpu annam అనమాట. ఇలా లంచ్ బాక్స్ లేక కానివ్వండి, టిఫిన్ లేకైనా స్నాక్స్ లేకైనా చాలా బాగుంటుంది. తయారీ విధానం వచ్చేసి చూసేద్దాం. మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే పెసరపప్పు కూడా మనం తీసుకోవాలి. మనం టూ ప్లేట్స్ అన్నం తీసుకున్నామండి. చల్లన్నం అయినా సరే వేడన్నం అయితే చల్లారించుకొని తీసుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిగా ఉండాలి రైస్ అయితే. ఒక టూ ప్లేట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు వన్ ఆనియన్, అలాగే చిటికెడు కరివేపాకు, రుచికి తగ్గట్టు మనం మిరపకాయలు ఇలా పొడవుగా పచ్చిమిర్చి కట్ చేసుకొని తీసుకోవాలి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. రెసిపీ ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఈ talimpu annam ఏంటంటే నైట్ నైట్ మిగిలిపోయి ఉంటుంది కదండి. నైట్ మిగిలిపోయి చల్లారిన తర్వాత చల్ల చల్లన్నం కూడా ఇలా తాలింపు వేసుకొని వేడి వేడిగా అప్పటికప్పుడు తినేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ three three table spoon oil బాగా వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, అలాగే పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో బాగా వేయించుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ ఉంది కదా, ఆ ఆనియన్ కూడా వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి మరియు చిటికెడు కరివేపాకు అన్నీ బాగా వేసుకొని బాగా వేయించుకోవాలి, బాగా మగ్గించుకోవాలన్నమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుకుందాం. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కూడా నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో తెలపండి. ఎలా ఉందో టేస్ట్ చేసి అందరికీ పెట్టండి, చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా. సో వీటన్నిటిని కూడా మనం ఒకసారి ఇప్పుడు కలుపుకుందామండి. బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. రైస్లో నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటానండి. సాల్ట్ వేసుకుంటాను కాబట్టి ఇందులో నేను సాల్ట్ ఏమీ వేయట్లేదు. మీరు రైస్లో సాల్ట్ వేసుకోకపోతే ఇందులో సాల్ట్ వేసుకోండి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూసేస్తే ఇలా బాగా వేగిపోయి ఉంటుందన్నమాట. సో దీన్నంతా ఇలా వేగిపోయిన తర్వాత మనము పొడి పొడిలాడుతూ పువ్వుల్లాగా ఉండే రైస్ని అయితే ఇప్పుడు అందులో మనం వేసేసుకోవాలి. టోటల్ రైస్నంతా కూడా వేసుకొని ఈవెన్గా కలిసేట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి. ఆయిల్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి, లేకపోతే అడుగంటుతుందన్నమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే తాలింపు రైస్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరేమని పిలుస్తారు, మీరు ఎలా చేసుకుంటారు? మీరు ఒకసారి ట్రై చేస్తే నాకు మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ కూడా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. వీడియో చూడడమే కాకుండా ఒక్కసారి చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.